పండగ రోజుల్లో, పుణ్య రోజుల్లో ఉల్లిపాయను తినకూడదా? మన పెద్దలు ఎప్పుడూ చెప్తుంటారు, పండగ రోజులు, పుణ్యమైన రోజుల్లో ఉల్లిపాయను తినకూడదని. ఎందుకంటారు? ఇది కేవలం సాంప్రదాయం కాదు, దీనికి ఒక లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. పండుగ సమయంలో, పుణ్య రోజుల్లో మన ఆహారం పవిత్రంగా ఉండాలి. మనం ఆహారంలో మాత్రమే శరీరాన్ని పోషించకుండా మనసును, ఆత్మను కూడా శుభ్రం చేస్తాం. ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి రుచి, వాసన పరంగా తక్కువ పవిత్రత కలిగి ఉంటాయి. ఇవి ఉద్రిక్త ప్రభావం కలిగించి మన శాంతిని, ధ్యానాన్ని, భక్తిని కొంచెం దూరం చేస్తాయి. అందుకని భక్తులారా, భక్తుల నమ్మకం ప్రకారం పండుగ లేదా పుణ్య రోజుల్లో ఉల్లిపాయ తినడం వల్ల ఆ రోజున మన ప్రార్థన, పూజ శక్తి తగ్గిపోతుంది. కాబట్టి ఈ రోజుల్లో పండ్లు, పాలు, కూరగాయలు వంటివి శుభ్రమైన ఆహారం తీసుకోవడం చాలా మంచిది. ఇది కేవలం నియమం కాదు, ఒక చిన్న ఆచారం. కానీ భక్తి శక్తికి, శాంతికి పెద్ద ప్రభావం ఇస్తుంది. అందువల్ల భక్తులారా, పండుగ పుణ్య రోజుల్లో ఉల్లిపాయను మానడం మంచిది. చిన్న నియమం కానీ మన ఆధ్యాత్మిక శ్రేయస్సు, శాంతి, అదృష్టానికి పెద్ద ఫలితం ఇస్తుంది.